నా పేరు జే చక్రవర్తి. ఈ ఇథనాల్ కంపెనీకి పక్కనే మా ఊరు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గురుముఖుల. అయితే మల్లేష్ చెప్పినట్టు ఇక్కడ కూడా జనగాంలో ఎట్లయితే మోసం చేశారో పండ్ల తోటలు పెడుతున్నామని చెప్పి ఒక ఐదు వందల ఎకరాలతోనే ఇక్కడ స్టార్ట్ అయింది. కంపెనీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న క్రమంలో కంపెనీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రతిపక్షంలో ఉంది. మాకన్నా ముందు మేము ఈ పోరాటానికి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పిండ్రు, వచ్చి ధర్నాలు చేసిండ్రు, రౌండ్ టేబుల్ చేసిండ్రు, అన్ని పాదయాత్రలు పాల్గొన్నారు. ఇప్పుడు మంత్రులైనరు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా మహబూబ్ నగర్ పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు గెలు ఎమ్మెల్యేలు గెలవడానికి కూడా మరో రకంగా ఈ పోరాటం పనిచేసింది. అంత బలంగా పనిచేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహబూబ్ నగర్లో అధికారంలో, రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి ఇప్పుడు ఈ సమస్యని వాళ్ళు వినడం కాదు కదా, పట్టించుకోకపోవడం పక్కకు పెడితే ఉల్టా అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే వీళ్ళ మీద రౌడీ, మల్లేష్ పైన రౌడీ షీటు కేసు పెట్టారు. ఇట్లా ఎనిమిది మందిని రౌడీ షీటర్లుగా పెట్టి మరికేల్ పోలీస్ స్టేషన్లో ఫోటోలు పెట్టి పేర్లు పెట్టారు, వీళ్ళు దొంగలు లంగాలు అని నేరస్తులు అనేటట్టు. మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? కాంగ్రెస్ పార్టీ కోసం గెల్ గెలిపించడం కోసం మనలాంటి వాళ్ళం ప్రయత్నం చేశాం కదా, బీఆర్ఎస్ నిర నిర నిరంకుశ వైఖరిని దించాలి అని చెప్పి. మరి ఇప్పుడు గెలిపించడం కోసం ప్రయత్నం చేసిన మేధావులంతా ఎందుకు మాట్లాడతలేము అనే ప్రశ్న కూడా ఇప్పుడు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పెద్దలు ఉన్నారు, హరగోపాల్ సార్ ఉన్నాడు, కోదండరాం సార్ ఉన్నారు, సార్ వాళ్ళకి అందరూ తెలుసు అక్కడ ఉన్న పరిస్థితి ఏంది. కనీసం ఆ రైతులు రైతుల పైన పెట్టిన కేసులను కూడా తీయించుకోకపోతే ఎట్లా అవుతుంది? మరి మనం ప్రజలు మనల్ని ఎట్లా నమ్ముతారు అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిన్న కాక మొన్న హరగోపాల్ సారు భట్టి విక్రమార్క గారు కలిసినట్టు నేను ఒక ఫోటో చూశాను. సార్ మీరు కలిస్తే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు, మా ప్రజలకి సమస్య ఉంది అని చెప్పి మమ్మ మాలాంటి వాళ్ళని పంపించండి వాళ్ళ దగ్గరికి, పంపిస్తే మేము చెప్తాం, వాళ్ళని మేము గట్టిగా అడుగుతాం. మీరు అడిగితే ఏమంటారంటే సరే సార్ చూసాం సార్ అని అంటారు. మీరు కూడా గట్టిగా అడగలేవు, వాళ్ళు కూడా ఏం పరిష్కారం చేయరు. ఇది నడుస్తూనే ఉంటుంది, చూస్తున్నాం కదా సార్ చాలా సంవత్సరాల నుంచి. కాబట్టి మాలాంటి బాధితుల సమస్యలను మీరు అపాయింట్మెంట్ ఇప్పించి మీరు ఒక వారధిగా ఉండి మీరు వెనక ఉండి మమ్మల్ని పంపించండి, మేము మాట్లాడతాం. మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సార్ రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు బ్రదర్ చాలా ఆవేదనగా చెప్పాడు, సేమ్ మీకు ఎట్లా జరిగిందో రాత్రి రాత్రికి వచ్చి ఎత్తుకెళ్ళడం, కొట్టడము, కేసులు పెట్టడము, దసరా పండుగ చేసుకోకుండా చేయడము, ఇప్పటికి కూడా ఆ గ్రామాల్లో నిర్బంధ వాతావరణం ఉంది. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటిదంటే ఇదే, మనం ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఈ గవర్నమెంట్ కాదని ఇంకో గవర్నమెంట్ ఎన్నుకుంటున్నాం, ఆ గవర్నమెంట్ కూడా ఇదే చేస్తుంది.
కనుక సమస్య ఎక్కడుంది అంటే భూమి ఉత్పత్తి కేంద్రంగా ఉంది కాబట్టి ఆ భూమిని పెట్టుబడిదారులు అందరూ దాన్ని గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, చిన్న చిన్న రైతులను బతకనీయడం కోసం చేస్తున్న విషయంగా మనం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది మిస్ అయితే ఇవన్నీ అర్థం కావు మనకు. మొత్తము భూమిని కంట్రోల్ తమ కంట్రోల్లో పెట్టుకోవడం కోసమే ఇదంతా జరుగుతున్నట్టుగా మేము ఈ మూడేళ్లలో నాలుగేళ్లలో మేము మేము చాలా తీవ్రమైన ప్రయత్నం చేశాము చిత్తనూరులో. ఈ మొత్తం తెలంగాణలో కాలుష్యానికి సంబంధించిన పోరాటాలు జరగడానికి సంబంధించి ఈ అంశం ఒక ఎజెండాగా మారడానికి చిత్తనూరు వ్యతిరేక పోరాట కమిటీ, దాంట్లో ఉన్నటువంటి చాలా సంఘాలు చాలా తీవ్రమైన ప్రయత్నం మూడు సంవత్సరాలుగా నూట ఎనభై కిలోమీటర్లు, ఒక ఆరు మండలాల్లో ధర్నాలు, మూడు నియోజకవర్గాల్లో ధర్నాలు, పాదయాత్రలు, అన్ని మండల ఆఫీసులలో ధర్నాలు, మెమొరాండాలు ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇప్పుడు అదే పోలీస్ స్టేషన్లో వీళ్ళు రౌడీలుగా అయినరు. మళ్ళీ మనం గెలిపించుకున్న కాంగ్రెస్లో. ఇది చాలా విషాదకరమైన విషయం. దీన్ని ఇప్పటికైనా నేను ఈ సందర్భంగా సార్కు, పెద్దలు ఉన్నారు ఇద్దరు సారులు, మీరు కొంచెం చొరవ తీసుకొని ఆ రౌడీ షీట్లు ఎత్తేయడం కానీ ఆ కేసుల విషయం కానీ చాలాసార్లు మీరు కూడా మాట్లాడారు, మాకు తెలుసు ఆ విషయం, కానీ పరిష్కారం అయితే లేదు. మరి ఎట్లా అయితే బాగుంటుంది అనేది కూడా మీరు పెద్దలు ఆలోచిస్తారని నా సూచన. Thank you.